గాజువాక నుంచి మా ఫ్రెండ్ ఫోన్ చేసి, నా మేనల్లుడి బర్త్డే ఉంది, ఎగ్జాక్ట్ నేను పంపించిన కేక్ హాఫ్ కేజీలో చేయాలి, అది కూడా కరాసాకి డెలివరీ ఇవ్వాలని చెప్పింది. ఇంకా సరే అని చెప్పి ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకున్నా. ఇంకా కేక్ విషయానికి వస్తే నార్మల్ క్రమ్ కోట్ చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన ఇమేజ్ ని నోజులతో మాత్రమే ఇలా డ్రాప్స్ డ్రాప్స్ గా పెట్టుకొని వెళ్ళిపోవాలి. ఇంకా క్రమ్ కోట్ చేసిన వెంటనే మినియన్ స్పెట్స్ ని మార్క్ చేసుకొని చుట్టూ ఉన్న ఎల్లో కలర్ ని అయితే ఫిల్ చేసుకోవాలి. ఆ తర్వాత స్పెట్స్ కి రౌండ్ గా గ్రే కలర్, ఆ లోపల వైట్ కలర్, ఆ పైన బ్రౌన్ కలర్, ఆ తర్వాత చాక్లెట్ మెల్ట్ చేసి వేయాలన్నమాట. ఇంకా ఎన్ని కలర్స్ కలిపిన తర్వాత కేక్ అయితే స్టార్ట్ చేయాలి. చూడడానికి ఎంత ఈజీగా ఉన్నా చాలా కష్టం వేసేటప్పుడు అయితే. నార్మల్ గా బెల్ట్ కి వచ్చేసి బ్లాక్ కలర్ యూజ్ చేస్తారు, నేను వచ్చేసి డార్క్ కాంపౌండ్ ని మెల్ట్ చేసి అయితే వేస్తాను. బ్లాక్ కలర్ వేయడం వల్ల నోట్ కంటుతుంది, అలానే టేస్ట్ కూడా బాగోదు. ఇలా మెల్టెడ్ చాక్లెట్ వేయడం వల్ల లుక్ బాగుంటది, అలానే టేస్ట్ కూడా బాగుంటది. బెల్ట్ ని చాక్లెట్ మెల్ట్ చేసి వేసాను అని చెప్పాను కదా, ఫస్ట్ టైం అయితే అసలు బాగాలేదు. తర్వాత మళ్ళీ కొంచెం చాక్లెట్ హార్డ్ అయిన తర్వాత జిగ్ జాగ్ లా ఇచ్చా అనమాట. సేమ్ ఎగ్జాక్ట్ బెల్ట్ లానే వచ్చింది. ఎవరికైనా ఇలా కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఇంకా లాస్ట్ లో బోర్డు మీద నేమ్ రాసి కేక్ అయితే ఫినిష్ చేశాను. లాస్ట్ లో రివ్యూ పెట్టాను. ఎలాంటి కేక్స్ కోసం పైన వాట్సాప్ కి మెసేజ్ చేసేయండి.